Law Social Media చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం, ఐపీ పెట్టినటువంటి వ్యక్తిపై చెక్ బౌన్స్ కనుక ఫైల్ చేస్తే వేయవచ్చా లేదా, వేస్తే అది కోర్టులో నిలుస్తుందా లేదా, అసలు వేసే అవకాశాలు ఉన్నాయా లేదా అనేది ఈరోజు మనం చర్చిద్దాం. ముఖ్యంగా మిత్రులందరూ దయచేసి మన ఈ Law Social Media ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మనం చేసేటటువంటి ఈ లా పరమైనటువంటి ఎపిసోడ్స్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అందించబడతాయి. అయితే ఈరోజు అంశానికి కనుక మనం వచ్చినప్పుడు, ఐపీ పెట్టినటువంటి వ్యక్తిపై మనం చెక్ బౌన్స్ కేసును కనుక ఫైల్ చేసినట్టయితే ఆ వ్యక్తిపై వేసినటువంటి చెక్ బౌన్స్ కేసు కోర్టు వారు తీసుకుంటారా, అసలు ఐపీ పెట్టినటువంటి వ్యక్తిపై తీసుకోవడానికి ఏ రకమైనటువంటి ప్రావిజన్స్ ఉన్నాయి, ఒకసారి కనుక మనం ఈరోజు చర్చించినట్టయితే, ఇన్సాల్వెన్సీ ఇన్సాల్వెన్సీ అంటే నేను ఏ రకంగానూ కూడా రుణం తీర్చలేని పరిస్థితుల్లో ఉన్నాను కాబట్టి కోర్టు వారు నాకు సమయాన్ని ఇవ్వండి, అదేవిధంగా నాకు రక్షణ కల్పించండి అని చెప్పి పెట్టుకునేటటువంటి విధానాన్నే మనం ఐపీగా అంటాం. ఐపీ అంటే ఇన్సాల్వెన్సీ పిటిషన్. అయితే ఇన్సాల్వెన్సీ పిటిషన్ ఫైల్ చేసినటువంటి వ్యక్తిపై ఎవరైనా చెక్ బౌన్స్ కేసు కనుక ఫైల్ చేసినట్టయితే అది నిలుస్తుందా లేదా అనేది మనం ఒకసారి ఈరోజు ఈ ఎపిసోడ్లో ఒకసారి చర్చించుకున్నప్పుడు, ఇన్సాల్వెన్సీ పిటిషన్ అనేది ఫైల్ చేసిన తర్వాత ఆ వ్యక్తి పైన ఎవరైనా చెక్ బౌన్స్ కేసులు కనుక ఫైల్ చేసినా కూడా అది కోర్టు వారు N I Act, Negotiable Instrument Act ద్వారా సెక్షన్ వన్ థర్టీ ఎయిట్ ప్రకారం తీసుకునే తీసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. దాని ప్రకారమే కోర్టు వారు దీన్ని సీసీ నెంబర్ల కింద అలాట్మెంట్ చేస్తూ ఉంటారు. అయితే ఈ చెక్ బౌన్స్ కేసు ఏ రకమైనటువంటి కేసు అనేది మనం ఒకసారి ఆలోచించినట్టయితే ఇది పూర్తిగా క్రిమినల్ కేసుల కింద వస్తుంది. మిత్రులు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, ఒక మనిషికి డబ్బులు ఇస్తానని చెప్పి ఇవ్వకుండా చెక్ ఇచ్చి దాంట్లో ఆయనకి తిరిగి రుణం రుణాన్ని తీర్చాల్సినటువంటి అమౌంట్ లేకుండా చెక్ బౌన్స్ చేసేటప్పుడు దాన్ని చీటింగ్ కింద ఒక రకంగా ఆలోచించినప్పుడు నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్లో అటువంటి చెక్ బౌన్స్ కేసుల్ని కోర్టు వారు చాలా సీరియస్గా పరిగణిస్తారు. అటువంటి వారిపైన చట్టపరమైనటువంటి చర్యలు కూడా తీసుకునే పరిస్థితులు ఉంటాయి. అయితే వన్ థర్టీ ఎయిట్ సెక్షన్ కింద మనం చూసినప్పుడు ఆ వ్యక్తిని ఆ వ్యక్తికి సంబంధించినటువంటి వారికి కోర్టు నుండి ఈ ఏదైతే ఫైల్ ఫైల్ చేసిన తర్వాత నోటీసులు సమన్స్ వెళ్తాయి. సమన్స్ వెళ్ళిన తర్వాత ఆ వ్యక్తి కనుక కోర్టు వారు ఇచ్చినటువంటి సమన్స్ని బేఖాతరు చేసి వారు వచ్చి అటెండ్ అవ్వకుండా ఉన్నట్టయితే కోర్టుల్లో వారిపై నాన్ బెయిలబుల్ వారెంట్లు అనేవి గౌరవ న్యాయస్థానాలు ఇవ్వడం జరుగుతాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఎవరైతే కేసులు ఫైల్ చేస్తారో అటువంటి వ్యక్తులు వారు ఇటువంటి నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ ద్వారా నాన్ బెయిలబుల్ ఇచ్చినటువంటి పరిస్థితుల్లో అటువంటి వ్యక్తులపై దగ్గర నుండి మీరు వారిని దగ్గర నుండి అరెస్ట్ చేయించి పట్టుకొచ్చేటటువంటి బాధ్యత, పోలీసు వారిని ప్రెజర్ చేసి తీసుకొచ్చే బాధ్యత మీ పైన ఉంటుంది. ఇక ఈ రకంగా రావడానికి రావడం వల్ల మీకు త్వరితగతిన సెటిల్మెంట్ అయ్యే పరిస్థితులు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఆ వ్యక్తిని తీసుకొచ్చి డిటైన్ చేసి అరెస్ట్ చేసి నాన్ బెయిలబుల్ వారెంట్ కింద లోపల పెట్టినట్టయితే ఏ రకమైనటువంటి రుణము క్లియర్ అవ్వదు. కాబట్టి వారికి మీకు మధ్య ఒక మీడియేషన్ ద్వారా ఈ రకమైనటువంటి ఈ ఏదైతే చెక్ బౌన్స్ కేసుల్లో ఉన్నాయో వాటిని క్లియర్ చేసుకునేటటువంటి సదుపాయం కోర్టుల్లో ఉన్నాయి. ఇక దీంతోపాటు ఇన్సాల్వెన్సీ పిటిషన్ ఫైల్ చేసుకున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అటువంటి వ్యక్తులు ప్రామిసరీ నోట్లు కూడా ఇచ్చే సందర్భాలు ఉంటాయి. అలాంటి ప్రామిసరీ నోట్లు ఇచ్చినటువంటి వ్యక్తులు కూడా దీనికి శిక్షార్హులు అవుతారు. కాకపోతే అది పూర్తిగా సివిల్ కేసులకి ముందు వర్తిస్తుంది కాబట్టి అటువంటి వ్యక్తులు ప్రామిసరీ నోట్ కేసుల్లో ఎవరైతే కే ప్రామిసరీ నోటు తీసుకున్నారో ఆ వారు ఖచ్చితంగా ఆ ప్రామిసరీ నోటు వారే సంతకాలు, ఎవరైతే రుణం తీసుకున్నారో వారే సంతకాలు తీసు పెట్టారని కానీ, అటువంటి సంతకాలు ఫోర్జరీ కాలేదు వాళ్ళు పెట్టారని కానీ అనే విషయాన్ని వీరు ఖచ్చితంగా కోర్టులో ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. దీంతోపాటు ఈ ప్రామిసరీ నోటు కేసుల్లో కనుక ఆ వ్యక్తి ఒకవేళ కోర్టుకి సివిల్ కేసుల్లో రాని పక్షంలో, ప్రామిసరీ నోట్ సూట్ కేసుల్లో రానప్పుడు అటువంటి కేసులప్పుడు కోర్టు వారు జడ్జిమెంట్లు ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. ఈ డిగ్రీలను కనుక మనం చూసినట్టయితే ఆ దాని ప్రకారం ఎగ్జిక్యూషన్ అనేది కోర్టు వారికి మళ్ళీ ఎవరైతే ఈ ప్రామిసరీ నోటుకి సంబంధించినటువంటి కేసు ఫైల్ చేశారో వారు వేరేగా execution petition, E P petition file చేసుకోవాల్సి ఉంటుంది. అలాంటి ఈపీ ఫైల్ని చేసుకున్న తర్వాత ఆ వ్యక్తి ఎవరైతే ఈ రుణాన్ని తీసుకున్నారో తిరిగి రుణాన్ని చెల్లించని సందర్భంలో వారి మీద రెండు రకాలైనటువంటి కేసుల్ని ఫైల్ చేసేటటువంటి అవకాశం ఎవరైతే రుణం ఇచ్చారో ఆ వ్యక్తికి ఉంది. అంటే కోర్టులో డిగ్రీ తీసుకున్న తర్వాత జరిగేటటువంటి ప్రక్రియ గురించి మనం ఇప్పుడు మాట్లాడుతున్నాం. దీని ప్రకారం ఒకవేళ ఎవరైతే రుణాన్ని స్వీకరించారో ఆ వ్యక్తికి ఆస్తులు కనుక ఉన్నట్టయితే ప్రామిసరీ నోటు ఏ రోజైతే డిగ్రీ అయిందో ఆ రోజు నుంచి ఈపీ ఫైల్ చేసుకున్నప్పటి నుండి కూడా ఇది ఇంప్లిమెంటేషన్లోకి వస్తుంది. ఈపీ ఫైల్లో ఏదైతే వారి అవతల వ్యక్తికి ఉండేటటువంటి ఆస్తులను జప్తు చేసుకోవడానికి ఆక్షన్ వేసేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. దాన్ని ఎగ్జిక్యూట్ చేయమని కోర్టులో పిటిషన్ వేయాలి. అదేవిధంగా ఒకవేళ ఆ రకంగా ఆస్తులు లేవు అనుకుంటే అరెస్ట్ ఈపీలు కూడా ఫైల్ చేసుకునేటటువంటి వెసులుబాటు చట్టంలో ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, రుణం ఇచ్చేవారిపై రుణం తీసుకున్న వారు కూడా పూర్తి స్థాయిలో అవగాహన కలిగి ఉండాలి. అదేవిధంగా ఒక ప్రామిసరీ నోటు కానీ ఒక చెక్కు ఇచ్చేటప్పుడు ఎవరైతే ఏ రకమైనటువంటి పరిస్థితుల్లో ఈ రుణాన్ని తీసుకుంటున్నారు, రుణాన్ని ఇస్తున్నారు అనే విషయ విషయాన్ని ఒకసారి పరిగణలో తీసుకోవాలి. అదేవిధంగా ప్రామిసరీ నోటుకి చెక్కుకు ఉండేటటువంటి వేరియన్స్ కూడా ఉంది. చెక్ అనేది ఒక సింగిల్ సందర్భంలో ఇచ్చినప్పటికీ కూడా దాన్ని ఒక ఒక రకంగా చెప్పాలంటే క్రిమినల్ పరిభాషలోనే పరిగణించబడుతుంది. కానీ అదేవిధంగా ప్రామిసరీ నోటుకు వచ్చే చెక్ విషయంలో ఒక రకమైనటువంటి విధానం నడుస్తుంది, ప్రామిసరీ నోట్ విధానంలో ఒక రకంగా నడుస్తుంది. కాబట్టి ప్రామిసరీ నోటు గెలవాలి అనుకునేవారు ఖచ్చితంగా వాటి అన్నింటినీ కూడా ఒకే ప్యాటర్న్లో ఒకే రైటింగ్తో రాసి ఉండాలి. అదేవిధంగా ఇరవై రెండు ఇద్దరు సాక్షి సంతకాలు ఉండాలి. ఎవరైతే దస్తూరీ చేశారో దస్తూరి సంతకం కూడా క్లియర్గా అందులో ఉండాలి. ఇటువంటి ఇవన్నీ కూడా క్షుణ్ణంగా ఉన్నట్టయితే ఆ సిగ్నేచర్ అయింది అని చెప్పి ప్రూవ్ చేసినట్టయితే మాత్రమే కోర్టులో కేసులు గెలవడం జరుగుతుంది. కాబట్టి ఫైనల్గా మిత్రులందరికీ తెలియజేసేది, ఐపీ పెట్టినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో లేదా వ్యక్తులు ఉన్నారో వాళ్ళ పైన బర్డెన్ ఆఫ్ ప్రూఫ్ని తిరిగి వాళ్ళ ద్వారా క్లియర్ చేసుకునేటటువంటి బాధ్యతని గౌరవ న్యాయస్థానాల ద్వారా ఈ ఎన్ఐ యాక్ట్ ద్వారా మాత్రమే, నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ ద్వారా మాత్రమే వన్ థర్టీ ఎయిట్ సెక్షన్ కింద, అదేవిధంగా వన్ ఫార్టీ టూ సెక్షన్ల కింద నమోదు చేసి తిరిగి రుణ ఇచ్చినటువంటి రుణంను తిరిగి పొందేటటువంటి అవకాశాలు చట్టంలో ఉన్నాయి. కనుక మిత్రులందరూ కూడా దయచేసి రుణాన్ని తీసుకున్నా ఇచ్చినా కూడా జాగ్రత్త వహించి దాన్ని ఒక సిస్టమేటిక్ ప్యాటర్న్లో చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఇంతటితో నమస్కారం.